హలో, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఈరోజు మనం క్యారెట్తో కోడిగుడ్డు ఉక్కురు అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని తిన్నారంటే తస్సదియ్య వదిలిపెట్టరంతే. మరి దీనికి కావాల్సింది ఏంటో ఒకసారి చూసేయండి. మరి నేను రాసి చేశాను, మీరు చూసుకోండి. నేను ఫస్ట్ ఒక కళాయి పెట్టాను, ఒక మూకుడి కొంచెం ఖాళీగా ఉన్నది పెట్టుకున్నాను. దాంట్లో ఫస్ట్ నేను ఆయిల్ వెయ్యను, gas save, oil save. <laughs> First నేను ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను, చిన్నగా తరుక్కున్నాను. ఆ తరిగిన ఉల్లిపాయలు ఇందులో వేసేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు హైలో పెట్టి వేయిస్తున్నాను అనమాట. ఆ వాటర్ మనం బయటికి రావాలంటే మనం చేయాల్సిన పని సాల్ట్, పసుపు వేసేయాలి కదండి. ఆయ్ వేసేసుకోండి. మరి వేసేసుకున్న తర్వాత చూసారు కదా వాటర్ ఎలా వచ్చేస్తుందో, బుసు బుసుమని పైకి వచ్చేస్తుంది చూసారా. మరి నూనె ఎత్తే రాదు కదండి ఇది. నూనె వేయకముందే మనం ఇలా వేసేసుకుని ఫ్రై చేసేయాలన్నమాట. బాగా ఫ్రై చేసిన తర్వాత ఎర్రగా ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట మనం వేసింది. ఈ స్టేజ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న వాటర్ కూడా అది పీల్చేసుకుంటుందన్నమాట. చూసారా, మనం ఆయిల్ వేయగానే కూర కూడా త్వరగా అయిపోతుంది. మన మీ బంగారం కుకింగ్ స్పెషల్లో చిట్కా ఇదే ఇంపార్టెంట్. చూసారు కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. బాగా తిప్పేస్తున్నాను. ఇలా తిప్పుకుని చేతికి పనే గిరగిరగిరగిర తిప్పేయండి. దాని తర్వాత మనం సాల్ట్ కూడా వేసుకున్నాను కదా. తర్వాత నేను రెండు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బా బాగుంటుంది. దంచినవి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను తర్వాత కరివేపాకు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇలా వేసుకుంటే మరి కారం ఎక్కువ దిగదు, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో నేను ఇలా వేసుకున్నాను. మీరు కట్ చేసి వేసుకోండి, లేదంటే చీల్చుకుని వేసుకోండి, ఎలా వేసుకున్నా బాగుంటుంది. సో నేను కొత్తిమీర, లేత కొత్తిమీర కూడా వేసుకున్నాను అనమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ కలిసి ఉల్లిపాయల్లో చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఆయ్ చూస్తున్నారుగా. దాని తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి, వేసుకోవాలి, పోసుకోవాలి. దీనికి ఏంటంటే తర్వాత జీలకర్ర వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నేనేంటంటే ఆయిల్ తర్వాత ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నేను వేస్తానన్నమాట. ముందు ముందు జీలకర్ర కూడా బాగా వేయించుకుని ఆ తర్వాత క్యారెట్ క్యారెట్ వేస్తాను కాబట్టి మనం ఆయిల్ ఎంత వేసినా కనిపించదు, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది క్యారెట్. సో మనం క్యారెట్ వేసిన తర్వాత ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చేసేంత వరకు వేయించుకోండి బాగా.
ఇంకా బాబు అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది అన్నప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే హైలో పెడుతున్నాను కదా, సో క్యారెట్లో ఉన్న వాటర్ అంతా అది పీల్చేసుకుంటుంది అన్నమాట. పీల్చేసుకుని మన కళాయి మూకుడు ఏదైతే ఉందో దానికి పట్టేస్తుంది అన్నమాట. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి ఆ రెండు కొంచెం పట్టేస్తుంది. సో నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని మంచిగా మనం తిప్పుకోవాలన్నమాట. గిర్ర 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 తిప్పేసాను. మరి తిప్పేసిన తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, మనం ఎగ్స్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండండి. ఎలా అంటే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి సిమ్లో మళ్ళీ వచ్చి మళ్ళీ తిప్పాలి. మళ్ళీ తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు వదిలేయాలన్నమాట. అప్పుడు ఈ క్యారెట్లో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా మగ్గుతుంది ఆయిల్లో. ఆ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, రుచికి రుచి ఉంటుందన్నమాట. అర్థమవుతుంది కదా? సో మనం ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించేద్దాం, బాగా వేయించేసుకుందాం. ఎగ్స్ వేసిన తర్వాతే గుర్తుపెట్టుకోండి, నేను మసాలా కారం అప్పుడే వేస్తాను. ఎందుకంటే కోడిగుడ్లకి పసుపు, మసాలా, కారం మెయిన్ ఇంపార్టెంట్. ఇందులో ఏది తక్కువైనా టేస్ట్ చేయలేం, స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో నేను ముందు ఉల్లిపాయల్లో ఉప్పు వేసుకున్నాను, సాల్టే వేయాలి, గళ్ళుప్పు వేయకూడదు, కరగదు, మనం వాటర్ వేయం కాబట్టి. సో నేను ఆయిల్ ఎక్కువ పడుతుంది, ముందే చూసుకుని వేసుకోండి. సో నేను ఎగ్స్ కూడా ఈ ఒక ఫోర్ ఎగ్స్ అట్లా వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో నేను ఎగ్స్ ఫోర్ వేసుకుంటున్నాను. కనిపించాలి కదండి, పైగా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి నేను చెప్పిన విధంగా చేసుకుని రసం సాంబార్ కానీ రసంలో కానీ తినండి, తస్సది మీరు వదిలిపెట్టరనమాట. నన్ను గుర్తు చేసుకుంటారు, ఓకే మన గోదావరి అమ్మాయి చెప్పింది కదా, వావ్ చాలా బాగుంది అని అంటారు. సో నేను ఫోర్ ఎగ్స్ పగలగొట్టి వేసాను. వేసిన దాంట్లో కారం, దాని మీదే కారం మసాలా జల్లాను. గుర్తుపెట్టుకోండి, note this your honour point this రస్కర సాంబా, ఇది మెయిన్. దాని తర్వాత మసాలా కూడా మ్యాగీ మసాలా వేసుకోండి, ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఇప్పుడు మంచిగా తిప్పుతున్నాను అనమాట. ఎలా అంటే ఆ కారం మసాలా ఆ ఎగ్ పట్టాలి. చూసారా, నేను తిప్పడం వల్ల ఫోన్ సైడ్కి జరుగుతుంది. సో మీరు అది స్కిప్ చేసి నా మాట వినండి అనమాట. అంటే వీడియోని కాదు, నా వాయిస్ వినండి. ఆ పాత్రలో కనిపించేది నేను తిప్పుతూ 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 ఉన్నాను. హైలో పెట్టుకుని మంచిగా అడుగు పట్టకుండా మనం దాన్ని తిప్పుతూ మూత పెడుతూ తిప్పుతూ మూత పెడుతూ ఉండాలి. సిమ్లో ఉంచండి తర్వాత, ఎందుకంటే ఆ ఎగ్గు మొత్తం మన క్యారెట్ ఉల్లిపాయలకి పట్టాలి కదా, సో మంచిగా పట్టాలన్నమాట. ఇలా ఒక పది నిమిషాలు సిమ్లో వదిలేసి దాని తర్వాత మళ్ళీ మూత తీసి కొత్తిమీర చల్లుకుంటే రెడీ. రసంలోకి పప్పుచారులోకి నంజు చాలా బాగుంటుంది. నంజుకుని తింటే అద్దరిపోతుంది అనమాట. Thanks for watching. నేను మీ Bangaram cooking special vlogs. Thank you.